నేను అర్థం చేసుకున్నాను కానీ మీకు ఉపాధి అవకాశాలు వచ్చేలాగా టూరిజంని కొంత డెవలప్ చేస్తాం అది కూడా మీకు మీకు ఇబ్బంది కలగకుండా అంటే ఏదో మీకు వచ్చి మీ ఇబ్బంది కలగకుండా కాకుండా మీకు మీరు ఆమోదించేలాగే మీరు ఒప్పుకునేలాగే అదొకటి చేసి పెట్టు దానివల్ల మనం మీరు కూడా సర్పంచ్ కాబట్టి మీరు కూడా ఈ గెంజేవి పిల్లలకు చూడండి ఒకటి నా రిక్వెస్ట్ ఒకటి ఎందుకంటే అది అన్ని సార్లు పోలీసులతో గొడవ పెట్టుకుంటే అయ్యేది కాదు మీరు మనసులోంచి రావాలి కొంచెం అందరూ కొంచెం చేయాలి మాకు ఇక్కడ మత్స్యగుండం అనేది ఉన్నారు సార్ పాడేరులో ఉప్పంపేట మండలం పాడేరులో మత్స్యగుండం ఉన్నది ఇక్కడ టూరిజం ఏరియా మాకు ఏర్పాటు చేయాల్సిందో కూర్చున్నాం సార్కోట పంచాయతీ చాలా మంది విదేశాల నుంచి కానీ మన ఢిల్లీ మిగతా ప్రాంతాల నుంచి వచ్చి మీ మీ గ్రామాలు ఉంటే ఇప్పుడు మీరు ఒక ఇరవై ఇళ్ళు కట్టుకున్నారు ఒక రెండు ఇళ్ళు మీ టూరిజం కేటాయిస్తే హోమ్ స్టే లాగా మీరే వండి పెట్టండి తద్వారా మీరుండే ఆ గూడెం వరకు మీకు ఆదాయం వస్తుంది అది వాళ్ళు ఎవరు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మీరు వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా మన మీద కొన్ని రూల్స్ రాసుకుంటే పాటిస్తే అందుకని మీకు కూడా స్వచ్ఛాన్ని మీకు ఆదాయం లభించాలి మీరు అడుగులను సంరక్షించాలి నాకు తెలుసు ఎందుకు ఈ ప్రాంతాలు ఎందుకు ఇంత ప్రేమగా ఉంటుందంటే నాకు మీరు అడవుల్ని మీరు రక్షించకపోతే ఎవరు రక్షించలేదు మీ జీవన విధానంలో ఒక భాగం ఇది అందుకని ఈరోజు డబ్బు కూడా పెద్ద బాగా చేస్తాం కేంద్రం మన ప్రధానమంత్రి మోదీ గారి థర్టీ సార్ నెక్స్ట్ జనవరి ట్వంటీ ఎయిట్ ఇప్పుడు ఈ రోజు ఈ రోజు మనకి నూట ఐదు కోట్లు సార్ నూట ఐదు కోట్లు చేస్తాం దీనికి ఎంత పెడదాం నా దగ్గర ప్రభుత్వం వాళ్ళు ఏం చేశారు వాళ్ళు స్కూల్ జమలేసారు మందు బాటిల్ మీద డబ్బులు పెంచేశారు భవిష్యత్తులో జనం తాగబోయే డబ్బుల మీద కూడా మందు తీసుకున్నారు మీకు ఒక ఇల్లు అట్లా రోడ్లు లేదు నేను ఓట్ల కోసం అయితే నేను చంప నేను మీకు బాగుండాలి మనసు లోపల నుంచి కోరుతున్నా బాధపడి